సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల Mlc అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మద్దతుగా తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి అధ్యక్షతన ఓటర్లు మరియు కాంగ్రెస్ ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డితో పాటు ముఖ్య అతిథులుగా మంత్రులు Konda Surekha, Damodar Rajanarasimha, TPCC working president Jaggareddy, Makthal MLA Srihari మరియు కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు తోపాజీ అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ నాయకులు కూన సంతోష్, నియోజకవర్గ నాయకులు రామరెడ్డి, ప్రభు మరియు కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు జగ్గారెడ్డి గారు ఒకటే కోరిక, మనము సంఘంలో ఓడిపోయినా మన నాయకుడు ఇప్పుడు టీఆర్ఎస్ అభ్యర్థి లేడు కాబట్టి మనము అన్ని మనకు మద్దతు ఇవ్వండి అని చెప్పి అడిగి వారి ఓటు కూడా మనం వేయించుకొని మన అభ్యర్థికి అత్యధిక మెజార్టీ
స్వాగతం సుస్వాగతం. మరియు గ్రాడ్యుయేట్ Mlc క్యాండిడేట్ నరేందర్ రెడ్డి గారు కూడా స్వాగతం సుస్వాగతం. పట్టభద్రులకు సంబంధించి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డి గారు ఈరోజు సంగారెడ్డిలో నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం మరియు పట్టభద్రుల సమావేశం ఇచ్చేసినారు. మరియు అలాగే మన జిల్లా ముద్దుబిడ్డ దామన్న గారు రావడం జరిగింది. అలాగే నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ
ఏవైతే డేట్స్ డిక్లేర్ చేసిరో దాని ప్రకారం నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తూ అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తున్న ప్రభుత్వానికి మనం తోడుండి ఇప్పుడు జరిగే 27వ తారీఖు జరిగేటువంటి Mlc ఎలక్షన్లో మన అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు మనం అందరం వేయించి గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరినీ బూత్స్ తీసుకొచ్చి వేయించే వరకు బాధ్యత కూడా మనదే ఉంటుంది. కాబట్టి ఏ వాళ్ళు ముందుకు తీసుకెళ్లి వాళ్ళను పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చి మన అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయించగలరని చెప్పేసి, మరియు అదేవిధంగా భారీ మెజారిటీ మన సంగారెడ్డి నియోజకవర్గ కష్టపడి మన అభ్యర్థిని గెలిపించాలని ప్రార్థిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
డిసిసి అధ్యక్షురాలు అయినటువంటి నిర్మల మేడం, యూనివర్సిటీ చైర్మన్ మేడం గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ రామచంద్ర అన్న గారికి, సభాధ్యక్షులైనటువంటి సంతోష్ అన్న గారికి, వేదిక పైన పెద్దలందరికీ నా నమస్కారం.
భారీ మెజారిటీ మనం ఇవ్వాల్సిందిగా సభాముఖంగా కోరుకుంటున్నాను. ఈ మంచి అవకాశం ఇచ్చిన అందరికీ
ధన్యవాదాలు. ఈ ఎన్నికలకు సంబంధించి మన ముఖ్య నాయకులు ఈరోజు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఈ ఎన్నికలకు సంబంధించి ఎవరైనా సలహాలు సూచనలు చేసేది ఉంటే మీరు కూడా చేయొచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎవరైనా ఎన్నికలు ఏ విధంగా ముందుకు తీసుకు
అంతా కూడా చేశాడు. ఈరోజు నాకు ఓటేయండి అని చెప్పడానికి ఈరోజు తిరుగుతూ ఉన్నాడు. అందులో మాది నియోజకవర్గ ముఖ్య నాయకులకు కానీ పార్టీ తరఫున ఎవరెవరికి ఏ ఏ బాధ్యతలు ఇచ్చారో ఆ బాధ్యతలను
మీరందరికీ తెలుసు, ఇప్పటికీ ఇది మూడో సమావేశం మనం ఏర్పాటు చేయడం. మరి ముఖ్యంగా మరి మన మంత్రివారు కూడా వివరంగా మీకు చెప్పడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఉన్న అభ్యర్థుల్లో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండే ఉన్నాయి. మిగతా అభ్యర్థులు ఉన్న ముఖ్యమైన పోటీ రెండు పార్టీలో ఉంది కాబట్టి మీ అందరికీ తెలిసింది, సామాన్యమైన ఎలక్షన్ కాదు, పట్టభద్రుల ఎలక్షన్లు అంటే మరి పట్టుదలతో ఉండి మీరందరూ కూడా ఓట్లు లేని వాళ్ళు కూడా కష్టపడి మరి కాన్స్టిట్యున్సీ జిల్లా మరి 4 జిల్లాలో తెలిసిన కానీ మీరందరూ కూడా పట్టభద్రులు మేల్కొనబట్టి కాంగ్రెస్ పార్టీకి వేయాలి ఓటు, కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీ గెలిపించాలి. ఎందుకు అంటే మీకు చెప్పాల్సిందే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి సేవ చేస్తున్న పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు వచ్చిన ఈ పార్టీలన్నీ కూడా మాట.
జరగబోయేటువంటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు మన సంగారెడ్డి నియోజకవర్గ పరిధిలో ముఖ్య నాయకులు మరియు ఓటర్ల సమావేశం ఏర్పాటు చేసి దీనికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి నా తోటి మంత్రివర్యులు సోదరులు దామోదర రాజనరసింహారెడ్డి గారికి, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ మీద నిలబడుతున్నటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థి మరి ఆల్ఫోర్స్ ఇన్స్టిట్యూట్స్ చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి, నిర్మలక్క గారికి, నరసింహారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికార ప్రజాప్రతినిధులందరికీ, ముఖ్య నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఓటరు మహాశయులకు, కార్యకర్తలకు, అభిమానులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మరి మన ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎంపీ ఎలక్షన్స్ జరిగినాయి. ఎంపీ ఎలక్షన్లలో మనం చూసాము, పూర్తిగా బీజేపీ టీఆర్ఎస్ వంతపాడి.
గ్రాడ్యుయేట్స్ పట్టభద్రుల ఎన్నికలు ఈ ఎన్నికల్లో 4 జిల్లాలకు సంబంధించి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్కు సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థిగా మిత్రుడు నరేందర్ రెడ్డి, కరీంనగర్ నివాసి, ఒక ఉపాధ్యాయుడు, 30 ఏళ్లుగా సమాజానికి విద్యా సేవలు అందిస్తున్నాడు. వారి ఇన్స్టిట్యూషన్స్, ఆల్ 4 ఇన్స్టిట్యూషన్స్ 50,000 మంది పిల్లలకు విద్యా బోధన, ఓ 5,000 మందికి.
వేయాలని చెప్పేసి మరి ఇంతకు ముందుకే పెద్దలు మరి మంత్రి వర్యులు చాలా అద్భుతంగా చెప్పి ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఎలా ఉంది, మన ప్రత్యర్థి బీజేపీ కంటే కాంగ్రెస్ పార్టీ మరి ఏ రకంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ట్రాన్స్ఫర్లు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, ఉద్యోగ రూపకల్పన కావచ్చు, బీసీ కులగణన కావచ్చు, మరి చాలా అద్భుతంగా ముందుకు సాగుతున్న ఈ పరిస్థితుల్లో మనం చెప్పగలగాలి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ముందుకు వెళ్తుంది. జనరల్లీ రూలింగ్ లో ఉన్న పార్టీకి వ్యతిరేకం అంటారు. బట్ ఇవాళ మన అదృష్టం ఏంటంటే 14 నెలల తర్వాత కూడా మరి చెక్కు చెదరకుండా మన గ్రాఫ్ ఇంకా ముందుకు సాగిపోతున్నది. నెక్స్ట్ అభ్యర్థి విషయానికి వచ్చినా కూడా మన పోటీదారుల కంటే ఏ రకంగా ఇది ఒక విద్యావేత్త మరియు పారిశ్రామికవేత్త. పట్టభద్రుల ఎమ్మెల్సీకి మరి ఒక విద్యావేత్తను ఎన్నుకుందామా, ఒక పారిశ్రామికవేత్తను ఎన్నుకుందామా అన్న దాని గురించి కూడా మనం ఆలోచింపజేసే విధంగా ఉండాలి. ఇవాళ మనం గత
నాకు మూడు ఉండదు ఒకసారి. నేను అందుకే కదా నాతో అయితే లేదు, ఈ మూడు ఉంటలేదు, అంత ఓపిక ఉంటలేదు, పని చేయడానికి ఓపిక ఉంటుంది. రాత్రి పగలు పండుగ, ఇప్పుడు పండుగలు వచ్చినాయి, ఆడిన పైసలు చేస్తా, పండుగలు చేస్తా, పబ్లికే కదా ఎంజాయ్ చేసేది, అంతే కదా. ఎవరైనా కష్టం ఉన్నోడు వస్తే పైసలు ఆర్డర్ చేపిస్తే పంచుతా, పబ్లికే కదా, ఎవరిని అడిగినోడు పంచుతా కదా, రోడ్డు చేస్తా. ప్రాబ్లం ఏడొస్తుంది, ఓట్లకు టైం చేయాలంటే నాకు అయిపోయింది. పైసలు పంచడానికే రెడీ, పండుగలు పైసలు ఖర్చు పెట్టడానికే రెడీ, కానీ ఓట్లు అడగడానికే నాతో అయిపోయింది. ఆ ఓపిక ఇప్పుడు లేదు, నాతో అయితే లేదు. అందుకే నాకు ఆ మూడ్ లేదు కదా. అందుకే ఇప్పుడు ఇన్ఛార్జ్ నిర్మలం చేసిన, అందుకోసం ఆమెకు మూడు ఉంది, ఎవరు ఫోన్ అంటే మూడంటే ఓట్లు అడిగే మూడు ఉంది, ఎవరు ఫోన్ చేస్తారో ఫోన్ ఆమె చెప్తారు. మన మొదటి నుంచి అలవాటు లేదు ఫోన్లో, కొత్త అలవాటు నేను ఎలా చేసుకుంటా అది కాదు కదా. కాబట్టి అందుకే ఆమె చెప్పేసిన, ఆమె ఇన్ఛార్జ్ ఆమెనే ఉంటుంది మీకు అని చెప్పిన. అందుకే ఈ మధ్యకాలంలో ఆమె అన్ని కార్యక్రమాలకు వస్తున్నది. నేను ఖాళీ మీకు ఒక సెక్యూరిటీ గార్డ్, మీ అందరికీ నేను అంతే సెక్యూరిటీ గార్డ్. చెట్టును మీకు చెట్టు కింద మీరు మీకు నీడనిస్తే మీకు అంతే, అంతే కదా శ్రీగారు? చెట్టు కింద మీరు నిలబడితే మీకు నీడనిస్తుంది మీకు అందరికీ.
నీ దాంట్లో నీ దాంట్లో జవాబు సార్.
అర్థమైందా? అర్థమైందా?
కాయ ఉంది, చెట్టు పేరు చెప్పుకొని కాయ అమ్ముకున్నారు కదా, అవునా కదా?
అలా
చెట్టు పేరు చెప్తే కాయ అమ్ముకుని వస్తుంది.
ఎస్. కాబట్టి అందులో ఇబ్బంది లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎవరైతే అభ్యర్థి నరేందర్ రెడ్డి ఉన్నాడో మీరు ఇక ఓటర్స్ని కన్విన్స్ చేసుకోండి, ఒప్పియండి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, కాంగ్రెస్ గవర్నమెంటే పనులు చేసి పెడుతుంది. ముఖ్యమంత్రి గారి దగ్గర పనులు కావాలన్నా, జిల్లా మినిస్టర్లు పనులు చేపించాలన్నా, సంగారెడ్డి నియోజకవర్గంలో ఎమ్మెల్సీ అభ్యర్థికి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు అందరూ పోయి అడగగానే ఓట్లు వేసిండ్రు అని మీరు అనిపించుకుంటే, లేదు సంగారెడ్డి మన లీడర్లు అందరూ అడగగానే ఓట్లు వేసిండ్రు అని నేను కూడా సీఎం చెప్పడానికి వస్తుంది, శ్రీగారు కూడా అంటారు పోయి,
ఎలాగ వచ్చినావు? ఇప్పుడు అయిపోయినా
అలా నేను ఇన్ఛార్జ్ ఉన్నా, నా దగ్గర అవతల ఆపోజిట్ క్యాండిడేట్ 1000 ఓట్లు ఎక్కువ వచ్చినాయంటే మనకంటే ఎక్కువ శ్రీగారు ఎమ్మెల్యేనే చెప్తారు పోయి.
ఇంకా వెళ్ళలే, ఇంకా ఇంకా వెళ్ళలే ఇంకా.
విన్నారా? అర్థమైంది కదా? మన ముదిరాజు బిడ్డ,
టెంపరేచర్ పోయిందా? టెంపరేచర్ పోయిందా?
ముదిరాజు బిడ్డ, ముదిరాజు సంఘ బిడ్డ,
ఇంతసేపు ఉన్నాను అది, ఇంతసేపు అయింది 6:30. మీ ముగ్గురు వస్తుందా?
కాంగ్రెస్లో ముదిరాజుల నాయకుడు, ముదిరాజు రాష్ట్రంలో ముదిరాజు అందరూ గమనించాలి.
మీరు ముగ్గురు వస్తుందా? మీరు ముగ్గురు వస్తుందా? మీరు ముగ్గురు,
విన్నారా?
మీరు ముగ్గురా? ముగ్గురా?
రాష్ట్రంలో ముదిరాజులందరూ కూడా గమనించాలి. కాంగ్రెస్ పార్టీలో శ్రీహరి ఒక ముదిరాజు నాయకుడు ఉన్నాడు.
ఎదాకా వస్తుందా? పోయినట్టు
ఆయనకు అండగా నిలబడితే ముదిరాజులకు అండగా దండగా కాంగ్రెస్ పార్టీ ద్వారా అన్ని పనులు చేస్తాడు అని ఒక బలాన్ని ఇవ్వాలి నాకు.
పోయేటప్పుడు చేస్తా కాంట్రాక్ట్.
అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ఇంకా ఇస్తుంది ఆయనకు. ఓకే, కాబట్టి రేపు మీ అందరికీ ఇంకా ఆయన చెప్తాడు, ఒకవేళ ఆయన తీసుకుంటాడు, నేను కాదు, శ్రీహరి తీసుకుంటాడు. కాబట్టి ఈ మీరందరూ సక్సెస్ కావాలని మీ అందరూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటర్స్ మీరు ఒప్పించుకొని కాంగ్రెస్ అభ్యర్థిని మెజార్టీ సంగారెడ్డి వచ్చేటట్టు చూసుకోవాలని చేయాలని మీ అందరికీ మరొకసారి సూచనలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాము.
మా అధ్యక్షురాలికి నమస్కారం, మా జగన్ గారికి నమస్కారం, వేదిక మీద మా సోదరిమణులు వాళ్ళందరికీ నమస్కారం, వేదిక ముందు కూర్చున్న మా పెద్దలందరికీ నమస్కారం, మీడియా మిత్రులకు నమస్కారం, సోదరి మహిళలకు స్లాం. నేను చెప్పే మాట ఏంటంటే, ఇంత లేట్గా వచ్చి నేను చెప్పడం అనేది ముందు ధర్మం కాదు, న్యాయం కాదు. ఈరోజు బీసీ కులగణన ఈ సబ్జెక్ట్ మీద రేవంత్ రెడ్డి గారి ప్రజెంటేషన్ ఉండే ఆ కార్యక్రమం కొంత ఇంపార్టెంట్ కాబట్టి బీసీ ఎమ్మెల్యే అందరం అక్కడనే ఉన్నాం. ఆ కార్యక్రమంలో ఉన్నాం కాబట్టి లేట్ అయింది. మీరందరూ నన్ను క్షమించవలసిందిగా కోరుకుంటూ, నన్ను ఇన్ఛార్జ్ చేసిండ్రు. చేయగానే జనరల్గా దాదాపుగా 15 సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమాలు తీసుకున్నా తెలంగాణలో, అంతకంటే ముందు తెలంగాణ వచ్చిన తర్వాత ఖచ్చితంగా నన్ను ఎక్కడో ఒక ఇన్ఛార్జ్ చేస్తారు. ఎక్కడ వేసినా అక్కడనే ఉంటా, ఉండి పనిచేస్తాం. అది ముందుకొచ్చి వచ్చిన అలవాటు. నేను మీతో కోరుతా ఉన్నాను, మీ దగ్గర ఇంకా రేపు నుంచి కంటిన్యూ ఉంటా కాబట్టి మళ్ళీ మాట్లాడతాం మీ దగ్గర. చిన్న సబ్జెక్ట్ ఏంటంటే ఇక్కడ ఒకటే విషయం మాట్లాడి ముగిస్తా. నాకు 9లో, 14లో, 18లో టికెట్ రాలేదు, నేను పార్టీ మారలేదు. ఎన్ఎస్యుఐ కానీ యూత్ కాంగ్రెస్ కానీ, లేకపోతే నేను 96లో వార్డు కౌన్సిలర్ని, 2001లో సర్పంచ్ని, 2006లో ఎంపీపీని, 2014 జెడ్పీటీసీని, ఉమ్మడి జిల్లా ఫ్లోర్ లీడర్ని, 2021లో జిల్లా అధ్యక్షుని, 2006లో మా తమ్ముడు సర్పంచ్ మక్తల్కు, మా 2022లో మా తమ్ముడు భార్య మున్సిపల్, ఇప్పుడు మున్సిపల్ లీడర్. నేను కాంగ్రెస్. నేను ఓటు హక్కు వచ్చిన ఒక నెలకే కాంగ్రెస్ కౌన్సిలర్ని. ఈరోజు నాకు 52 సంవత్సరాలు కాంగ్రెస్లోనే ఉన్నా, కాంగ్రెస్లోనే ఈరోజు నడుస్తాను. ఇప్పుడు అసలు మాట చెప్తా. 9.